హాయ్, హలో, నమస్తే అండి. Welcome to my channel. ఈరోజు వీడియోలో అమ్మవారికి ఎంతో ఇష్టమైన నైవేద్యాల్లో బెల్లంతో చేసిన పరమాన్నం అంటే అమ్మవారికి చాలా ఇష్టం. మరి దీన్ని పాలు విరగకుండా మంచి టేస్టీగా ఎలా చేసుకోవాలి అనేది ఈ వీడియోలో చూపిస్తాను. ఈ వీడియో మీ అందరికీ నచ్చింది అనుకుంటే వీడియోని ఒక చిన్న లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. ఇందుకోసం ముందుగా ఒక గిన్నె తీసుకొని అందులోకి ఒక గ్లాసు బియ్యం తీసుకోవాలి. అందులో అర గ్లాసు సగ్గుబియ్యం, అలాగే కొద్దిగా పెసరపప్పు కానీ కందిపప్పును కానీ తీసుకోవచ్చు. వీటిని శుభ్రంగా కడిగి ఒక అరగంట పాటు నానబెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక మందపాటి గిన్నెను పెట్టుకొని అందులోకి ఒక లీటరు పాలు పోసుకోవాలి. పాలుని బాగా మరిగించాక పాలు పొంగిన తర్వాత అందులోకి మనం ముందుగా నానబెట్టుకున్నటువంటి బియ్యాన్ని వేసి ఉడికించుకోవాలి. ఇప్పుడు ఒకసారి మొత్తం కలిపేసేసి మూత పెట్టి బియ్యాన్ని ఉడికించుకోవాలి. బియ్యం సగం వరకు ఉడికింది అన్నాక అప్పుడు ఇందులో ఒక పావు లీటరు నీళ్లు పోసుకొని మళ్ళీ ఒకసారి బియ్యం పూర్తిగా ఉడికే వరకు ఉడికించుకోవాలి. ఇందులోనే ఒక రెండు టేబుల్ స్పూన్ల సేమియాని కూడా వేసుకోవాలి. బియ్యం ఉడికేలోపు ఇంకో స్టవ్ పైన గిన్నె పెట్టుకొని అందులో ఒక పావు కేజీ బెల్లం వేసుకొని అలాగే ఒక పావు గ్లాస్ వాటర్ కూడా పోసుకొని బెల్లం కరిగే వరకు మరిగించుకోవాలి. ఇప్పుడు ఈ పాకాన్ని పక్కన పెట్టుకొని స్టవ్ మీద మరో గిన్నె పెట్టుకొని నాలుగైదు టేబుల్ స్పూన్ల నెయ్యి వేసుకొని నెయ్యి కరిగాక ఇందులో జీడిపప్పు, కిస్మిస్ వేసుకొని మంచి గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. తర్వాత మనం ఉడికించుకున్న అన్నంలో ముందుగా ఫ్రై చేసుకొని పెట్టుకున్నటువంటి డ్రై ఫ్రూట్స్, అలాగే కొద్దిగా యాలకుల పొడి, మనం కరిగించి పెట్టుకున్నటువంటి బెల్లం పాకం వేసి ఒక రెండు నిమిషాల పాటు ఉడికించి స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే పించ్ ఆఫ్ సాల్ట్ కూడా వేసుకోవాలి. ఏ స్వీట్లో అయినా కొద్దిగా ఉప్పు అనేది వేసుకుంటే టేస్ట్ ఇంకా బాగుంటుంది. అలాగే పైన కూడా నెయ్యి కొంచెం వేసుకొని మరొకసారి కలిపేసేసుకుంటే అమ్మవారికి ఎంతో ఇష్టమైన పాలతో చేసిన బెల్లం పరమాన్నం రెడీ. మీరు ఒకసారి ట్రై చేసి ఎలా ఉందో నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మరి ఈ వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి.